హాయ్ అండి. ఇప్పుడు ఈ చిన్న రొయ్యలు అయితే చేసుకుందాము. ఇవి పప్పు రొయ్యలు అంటారు. ఈ పప్పు రొయ్యలు దోసకాయతోని పప్పు రొయ్యలు అనమాట. దోసకాయతోని పప్పు రొయ్యలు అయితే చేసుకుందాము. పప్పు రొయ్యలలో ఇంకొక టమాటా కూడా వేసుకుందాము. ఒక ఉల్లిగడ్డ కూడా కోసుకుంటా. కోసుకున్న తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ పప్పు రొయ్యలు అయితే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేయించుకొని వేడి నీళ్ళల్లా కడుక్కోవాలన్నమాట. అప్పుడే మనకు ఇసుక మొత్తం అడుక్కొస్తుంది. వేడి నీళ్ళల్లా కడుక్కుంటే ఒక 2 సార్లు చన్నీళ్ళల్లో కడుక్కోవాలి. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదిగోండి, ఇవి కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా ఇవి వేయించుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఈ దీని మీద నీళ్ళు పెట్టుకొని స్టవ్ అయితే ముట్టించుకోవాలి. దీనిపైన నీళ్ళు పెట్టుకోవాలి. దీనిపైన ఇంకా పోపు వేసుకోవచ్చు మనం. పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి, కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి మనం ఇప్పుడైతే. ఇవి చాలా చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి ఇవి. కొంచెం అంతకుముందు అమ్మో ఎట్లుంటుందో అని తీసుకొచ్చుకోబోతుండే. ఒకసారి తీసుకొచ్చుకున్నాము, మంచిగానే ఉన్నాయి. ఇంకా అప్పటి నుండి ఎప్పుడు వండుకుంటాం అన్నమాట. పెద్ద చీమ అంత ఉంటాయి, అంతే, ఇంతే ఉంటాయి. చూస్తున్నారా? ఇంత. ఇవి ఒక 20 రూపీస్ అంతే. ఎందుకంటే అప్పుడే తేవాలి, వండేసేయాలి, అయిపోవాలి. ఇవి ఇంట్లో పెట్టుకుంటే మాత్రం చీమలు పడతాయి, తొందరగా చీమలు పడతాయి వీటికి. ఇంకా అవి మనం చేతికి కూడా రావు, తీసేసుకోవాల్సిందే, ఇక పడేసుకోవాల్సిందే. చీమలు వచ్చినాయి అంటే పడేయాల్సిందే. వీటిని ముట్టుకున్నా కదా, ఇంకా చేతులు కడుక్కున్నా అన్నమాట. ఇంకా పోపు సేమే, జీలకర్ర కొంచెం, ఆనియన్స్, ఉల్లిగడ్డ అయితే చిన్నగా కట్ చేసుకోవాలి.
చిన్నగా కట్ చేసుకున్నప్పుడే మనకు ఈ కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది. ఈ నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇవైతే ఇంకా బౌల్లో పోసుకోవాలి. బౌల్లో పోసుకొని ఈ నీళ్ళు అయితే పోసుకోవాలి. ఒక 5 మినిట్స్ మనకు ఉల్లిగడ్డలు వేగే అంతసేపు వేడి నీళ్ళల్లో ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే ఎండబెట్టే దగ్గర ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక అంతా వస్తుంది ఇట్లా నీళ్ళల్లో వేస్తే. మళ్ళీ వేయించుకున్న తర్వాతనే వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. వేయించుకుంటే కొంచెం ఇంకా పచ్చిదనం అన్నది లోపల ఏమైనా పచ్చిదనం ఉంటే పోతుంది కదా, ఆ ఇసుక బయటికి రావడానికి ఉంటుంది అన్నమాట, బయటికి వస్తుంది. అప్పుడు మంచిగా ఉంటుంది. ఇంకా ఈ రొయ్యలు ఏంటంటే అవ్వ వాళ్ళ అవ్వ చేస్తుండే. అవ్వ వాళ్ళ అవ్వ అంటే తాతమ్మ అవుతుంది, నానమ్మ వాళ్ళ అవ్వ. ఆమె దోసకాయ వేయకపోతుండే. ఒకసారి దోసకాయ వేసి చూద్దాము బాగుంటుందేమో అని చూస్తున్నా. మనం పచ్చిరొయ్యలలో వేసుకుంటాం కదా దోసకాయ, అందుకే ఇంట్లో కూడా వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. దోసకాయతోనైతే మంచిగా అనిపిస్తుంది, ఇంట్లో కూడా వేసుకుందామని వేస్తున్నా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెమే కాబట్టి కొంచెమే వేసుకుంటే సరిపోతుంది. బాగా వేసుకుంటే అంత బాగోదు.
కొంచెం సిమ్లోనే ఉంచుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, వీటిని ఇట్లా గంటతో తీసుకోవాలి. కాలుతా. ఇట్లా తీసుకున్నప్పుడే మనకు ఆ ఇసుక కిందికి పోతుంది, మనకి రొయ్యలు పైకి వస్తాయి అన్నమాట. ఇట్లా తేలుతాయి పైన. ఇగో చూస్తున్నారా, ఇట్లా తేలుతాయి. తేలినవి పైకి తీసుకోవాలి. కింద నుంచి తీస్తే ఏంటంటే ఇసుక వస్తుంది, ఇంకా అది ఎంత కడిగినా పోదు, కూరలు వేస్తే ఇంకా తినలేము. ఇంకా ఇట్లనే మళ్ళీ కూడా చాలా నీళ్ళు పోసుకొని, కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకొని కడుక్కోవాలి. మళ్ళీ అట్లనే ఇట్లనే తీసుకోవాలన్నమాట. ఒక్క 2 సార్లు తీసుకుంటే ఆ ఇసుక వెళ్తుంది. ఇట్లాంటివి అయితే నేనైతే మంచిగా కడుక్కుంటా, ఎందుకంటే మనం తినేది మనమే కదా. బోటి కూడా నేను కడుక్కుంటేనే తింటా, బోటి కూడా మంచిగా కడుగుతా. ఇక వేరే వాళ్ళు కడిగినప్పుడు అయితే తిన నేను. ఇట్లా శుభ్రం చేసుకున్నప్పుడే ఇవి మంచిగా ఉంటాయి. ఎట్లా ఉంటే అట్లా వండితే మంచిగా ఉండవు.
చూస్తున్నారా అండి నా వీడియోస్ మంచిగా ఉంటున్నాయా? వంటలు మంచిగా చేస్తున్నానా? లేదంటే మీకు ఏమన్నా కావాలా అడగండి, చేస్తాను నేను. ఏదైనా ఓపికతో చేసుకోవాలి. ఏమన్నా తీయని చేసుకుంటే అవి అస్సలు మంచిగా ఉండవు తెలుసా. మంచిగా ఉండనప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడు బయట తిందామా అనిపిస్తుంది. ఇదిగోండి ఎంత డస్ట్ వెళ్ళిందో, అందుకే ఇట్లా కడుక్కుంటాను అనమాట. సెకండ్ టైం కడిగినప్పుడు కూడా అంత డస్ట్ వెళ్ళిందంటే చూసిందా ఎట్లా వెళ్తుందో. ఇంత నీట్గా చేసుకొని మన ఇంట్లో తింటాం కదా, బయటికి పోతే ఎట్లా వండుతారో ఏమో అనిపిస్తుంది అనమాట. అందుకు ఎక్కువ పోవడానికైతే ఇష్టపడను. ఏదున్నా ఏదైనా ఇంట్లో చేసుకొనే తింటా. ఇంట్లో చేసుకొని తిన్నప్పుడే తృప్తి అనిపిస్తుంది. ఇంట్లో కూడా డస్ట్ వెళ్తుంది, ఇంకా డస్ట్ అయితే తీసేస్తా. ఇప్పుడు వీటిని అయితే దీంట్లో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడే వీటిని వేసుకోవాలి. ఇవి కాస్త గోలిన తర్వాత దోసకాయలు వేసుకోవాలి. దోసకాయ ముక్కలు ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకోవాలి.
లైక్ చేయండి అబ్బా, లైక్ చేసి చూడండి. మీ ఒక్క లైక్ నాకు 10 మందికి రీచ్ అవుతుంది అన్నమాట. అంటే 10 మందికి చూపించినట్టే కదా, మీరు హెల్ప్ చేసినట్టే కదా. సపోర్ట్ చేయండి. హెల్ప్ అంటే ఇంకేదో హెల్ప్ అనుకోకండి, సపోర్ట్ చేయండి. ఇవి గోలినాయి కదా, ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇంకా వీటిని అయితే మూత పెట్టుకొని మంచిగా గోలించుకుందాము. బాగా గోలాలి ఇవి. ఇవి గోలినాయా చూసుకుందాము. ఇంకా ఇవైతే కొంచెం గోలాలే. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలతోని కూడా ఇవి గోలితేనే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఓ ఇట్లా మనకు చేపలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, ఇలా అట్లా ఏం కనబడదు, మంచిగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా గోలనిస్తా. ఇంకా ఇది ఎక్కడి దాకా వచ్చిందో చూసుకుందాము. ఇంకా గోలినాయి, ఇవన్నీ మంచిగా గోలినాయి. సరిపడా కారం వేసుకోవాలి.
కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నా, చూసుకొని వేసుకోవచ్చు మనం. ఇంత మనం కసూరి మేతి అయితే వేసుకోవాలి. కొంచెం చిటికెడంతా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఫస్ట్ వేసుకోవచ్చు కానీ నేను ఇంకా ఫస్ట్ మర్చిపోయినాను అనమాట, అందుకు ఇప్పుడు వేసుకుంటాను. ఏం కాదు, ఎప్పుడు వేసుకున్నా ఏం కాదు. ఈ కొంచెం అయితే చికెన్ మసాలా వేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కలుపుకొని కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. అన్నీ గొల్లినాయి కాబట్టి ఉడికిపోతుంది, ఏం కాదు. ఒక్క 5 మినిట్స్ అయితే 5 మినిట్స్ మనం మూత పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకుంటాం. ఇంకా ఇదైతే దగ్గరికి అయిపోయింది.
దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర తక్కువ ధర ఉంది. తక్కువ ధర ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ తినొచ్చు, ఏం కాదు. కొత్తిమీర పచ్చడి చేసుకోండి, కూరలలో కూడా ఎక్కువ ఎక్కువ వేసుకోండి, చాలా మంచిది అన్నమాట ఇది మనకి కొత్తిమీర అన్నది. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మన రొయ్యల టమాటా, రొయ్యలు దోసకాయ రొయ్యల కూర అయితే పప్పు రొయ్యలు దోసకాయ, పప్పు రొయ్యలు దోసకాయ కూర అయితే అయిపోయింది. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel.